Hello food lovers, welcome back to our channel. Sorry sorry fish lovers, ఎందుకంటే ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ fish ఇగురు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇదైతే నా signature dish అనే చెప్పేసుకుంటానండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ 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 తినాలనిపిస్తుంది అనమాట ఈ ఫిష్ కర్రీ అయితే. దీనికోసం అయితే మధ్య ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎటును తలకాయ ఈ అంటారు తోక ఉంటుంది కదా, దీన్ని అయితే మనం పులుసుకి ఎలా ప్రిఫర్ చేస్తామో ఈ కర్రీకి అయితే మధ్య ముక్కలు వేసుకున్నారంటే అద్దరిపోతుంది అనమాట. దీని టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ గురించి నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇదైతే మా నాన్నమ్మ గారు నాకు నేర్పించారు ఈ కర్రీ. అస్సలు అప్పటి నుంచి నేను ఇది ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టదు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చాలా పదండి వెళ్ళి మంచిగా ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా కుమ్మేద్దాం ఈరోజైతే. ఇప్పుడు ఫస్ట్ నేనైతే ఇది ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్న ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా ఒక చిప్పలో పావు వంతు కొబ్బరి ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. దీన్ని అయితే చక్కగా పేస్ట్ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకో. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని, నాన్ వెజ్ కదండి, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత
కొంచెం చెక్క 2 లవంగాలు అయితే యాడ్ చేసేద్దాం.
ఆనియన్స్ అండి, ఇదైతే నేను పెద్ద బిగ్ సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేశాను. ఇది నాకు 1 కప్ వచ్చింది, సరిపోతుంది, ఇది చాలు. దీన్ని అయితే చక్కగా వేసేసుకొని హీట్ ఆయిల్లో కొంచెం మగ్గనిద్దాం. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక గ్రీన్ చిల్లీ అనేది నేను చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకున్నాను. ఒక బ్రదర్ అయితే నన్ను రిక్వెస్ట్ చేశారనమాట, సిస్టర్ మీరైతే కర్రీస్ బాగున్నాయి కానీ దాంట్లో స్పైసీనెస్ అనేది కాస్త తగ్గుతున్నట్టుంది, కొంచెం ఎక్కువ వేసి చేయండి అని చెప్పి అన్నారు. బేసికల్లీ మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి, వాళ్ళు ఎక్కువ తినలేరు కదా, అందుకని నేను కొంచెం తగ్గించి తగ్గించి వేస్తూ ఉంటానన్నమాట. బట్ ఈ నాన్ వెజ్ అంటున్నారు కదా, నాన్ వెజ్కి ఎటును కొంచెం స్పైసీనెస్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో అందుకని ఈసారి మాత్రం నేను కొంచెం ఎక్కువగా స్పైసీగా చేయడానికి ప్రిఫర్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు ఇందులో అయితే పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఉల్లిపాయలు మగ్గడం కోసం రా సాల్ట్ అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టొమాటోని తీసుకుందాం. ఇది టొమాటో కూడా ఎక్కువ వేయకూడదండి, జస్ట్ ఒక హాఫ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టొమాటోస్ కూడా బాగా ఎక్కువగా కుక్ అవ్వాల్సిన పని లేదు, ఒక హాఫ్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడైతే ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది కదా, ఈ టైంలో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి కోకోనట్ పేస్ట్, దీన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనం ఒక 5 మినిట్స్ దాకా కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక దీంట్లోనే టేస్ట్ కోసం అయితే కొంచెం కొరియాండర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది కంప్లీట్గా మీకు ఆప్షనల్ అండి, కాకపోతే కొరియాండర్ వేస్తే చాలా బాగుంటుంది నీస్ కర్రీ ఏదైనా సరే.
ఇప్పుడు ఇదైతే అప్రాక్స్గా 5 మినిట్స్ కుక్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ డ్రై అవ్వడానికి వస్తుంది కదా. ఈ స్టేజ్లో మనం దీంట్లో అయితే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఇందులో వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ వాటర్ అనేది నేనైతే 2 బౌల్స్ వాటర్ తీసుకుంటున్నాను. యాక్చువల్గా మనం ఫిష్ ముక్కలు అనేవి హాఫ్ మునిగేంత వరకు వాటర్ ఒక అప్రాక్స్గా వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దీంట్లో అయితే చింతపండు గుజ్జునైతే పేస్ట్లా చేసేసుకొని ఒక 2 టీ స్పూన్స్ అయితే యాడ్ చేసేసుకోండి. వాటర్ చూసారా చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడైతే వీటిలో మనం ఫిష్ ముక్కలను అయితే చక్కగా వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇందులో పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేద్దాం. ఈ కర్రీ అయితే చెప్పడం కాదులేండి మాటల్లో, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎంతమందికి ఈ విధంగా వండుతారో ఒక్కసారి కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, దీన్ని అయితే అస్సలు మిక్స్ చేయొద్దు. ఇలా మిక్స్ చేశారంటే ముక్కలన్నీ చెదిరిపోతాయి. సో దీన్ని అయితే మనం లిడ్ పెట్టేసి ఒక 5 to 6 minutes దాకా మీడియం ఫ్లేమ్ మీద అలా వదిలేద్దాం. ఎంత కమ్మగా వస్తుందో వాసన, అసలు సూపర్గా ఉందండి ఈ అరోమా అయితే, ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంకా కుక్ అవ్వలేదండి. దీన్ని అయితే మనం మెల్లిగా సెకండ్ వైపు కూడా తిప్పుకోవాలి. ఈ ముక్కలు అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి వీటిని మెల్లిగా నిదానంగా టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఇందాక మనం 6 to 7 minutes ఎలా అయితే లిడ్ పెట్టి పెట్టేసామో మళ్ళీ సేమ్ అదే తరహాలో లిడ్ పెట్టేసి ఒక 6 మినిట్స్ చాలండి. 6 మినిట్స్ అసలు టైం అని కాదులే, కానీ కింద అనేది మెల్లిగా లైట్గా అడుగంటాలండి. అలా అడుగంటిందంటే కర్రీ అనేది అద్భుతంగా ఉంటుంది. మరీ అడుగంటడం అంటే మాడిపోవడం కాదండి, జస్ట్ లైట్గా మనకు ప్యాన్ అనేది టచ్ చేస్తుంటే థిక్గా బ్యాటర్ అనేది తగులుతున్నట్టు అనిపించాలన్నమాట. సో ఇప్పుడైతే కర్రీ మొత్తానికి ప్రిపేర్ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది అసలు. ఇదైతే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇంకా నాన్ వెజ్ అన్నాక కొరియాండర్, కొరియాండర్ అన్నాక నాన్ వెజ్. కొరియాండర్ లేకుండా అసలు ఏ నాన్ వెజ్ కర్రీ అయినా బాగుంటుందా అండి? జస్ట్ ఆ ఫ్లేవర్ కోసమైనా జస్ట్ అలా వేసేసుకున్నామంటే ఎంత బాగుంటుందో కదా. సో ఇప్పుడు దాన్ని కూడా ఒక్కసారి వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. జస్ట్ వెంట వెంటనే వేసేసుకోకూడదండి ఈ కర్రీ అనేది, ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. వీలైతే 10 మినిట్స్ పెట్టేసుకోండి. దాని తర్వాత ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేసేసుకుందామండి మనం, వడ్డీ చేసుకొని హ్యాపీగా తినేద్దాం.
Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ కర్రీ ఒక్కసారి ప్రిపేర్ చేసేసుకొని దీని టేస్ట్ ఏంటో ఒక్కసారి మీరు చూసేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.